నిన్ను ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నావో అప్పటి నుంచి నా జీవితం మొత్తం సంకనాగిపోయింది. పెళ్లి కాక ముందు జేబులో 100 రూపాయలు ఉన్నా కానీ దొరబాబు లెక్క రాజ లెక్క ఉండేటోని. ఇప్పుడు జేబులో 10,000 ఉన్నా కానీ అవి ఏ వీటికి సరిపోతలేవు. ఎటైనా బయటికి పోలేదు, ఇటు దోస్తులతో తిరుగులేదు. నీ అవ్వ పెళ్లి కాక ముందు అయితే దోస్తులతో రాజ లెక్క తిరిగేటోని. పొద్దున్న పోయి ఏ టైంకి వచ్చినా ఎవడు అడిగేటోడు లేడు, పీకేటోడు లేడు. నీ అవ్వ ఇప్పుడు గుత్తంతా అటు పోతే చాలు, హలో ఏడున్నావు, ఏం చేస్తాను, ఎప్పుడు వస్తావు, ఏం తెస్తాను, నాకు షాపింగ్ తీసుకుపోతానవా, పిల్లల ఫీజులు కట్టినావా, చెయ్యి అవ్వ జీవితం. అటు ఆఫీస్ పోతే వాడు సాగు కొడతారు, ఇంటికి వస్తే మీరు సాగు కొడతారు. ఇక మాకు ప్రశాంతం ఉండదు అని పెళ్ళైన తర్వాత. ఇక ఊరికే మీ ఎంబడి తిరుక్కుంటా, ఇంటి చాకరీ చేసుకుంటా, ఆఫీసు చాకరీ చేసుకుంటా. చెయ్యి ఈ అవ్వ మగ పుట్టుక మొత్తం వేస్ట్ అయిపోయింది, సంతోషం లేకుండా అయిపోయింది. ఏ గండాన్ని దాపరించినావు నువ్వు నాకు మొత్తానికి.
పిలిచిరా అండి?
ఏ లేదే, పాట వింటానవా?
అవును.
ఏం పాట?
పెళ్ళాం చెప్తే వినాలి, ఆ పాట వింటున్నా అండి.
వావ్, సూపర్ ఉంటుంది కానీ పాట అది.
సూపర్ ఉన్నది.
విను, బాగుంటుంది పాట, పెట్టుకో.
సరే.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.